మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం మీర్పేట హెచ్బీ కాలనీ నాలుగో డివిజన్ తిరుమల లో కాలనీలో నెలకొన్న శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర వారి దేవాలయంలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి నాలుగు వందల పదహారవ జయంతి వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు హెచ్బి కాలనీ ఫేజ్ వన్ చౌరస్తాలో ఉన్న స్వాములవారి విగ్రహం వద్ద నాలుగు వందల పదహారవ జయంతి మహోత్సవాలు శ్రీ విశ్వ బ్రాహ్మణ సంఘం కాప్రా సర్కిల్ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించారు స్వామివారిని ప్రత్యేక పూలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా కాప్రా సర్కిల్ విశ్వ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు మల్లికార్జునాచారి మాట్లాడుతూ శ్రీ విరాట్ పోతులు వీరబ్రహ్మం గారు నాలుగు వందల సంవత్సరాల క్రితమే కాలజ్ఞానం ద్వారా ఈ సమాజం ఏ విధంగా ముందుకు పోతుందో రాబోయే కాలంలో ఎలాంటి మార్పులు జరుగుతాయో వాటన్నిటి కూడా కాలజ్ఞానంలో తెలియపరిచారు అలాంటి గొప్ప తాత్విక ఆలోచన పరుడైన గురు శ్రీ విరాట్ వీరబ్రహ్మేంద్ర ఆదర్శంగా తీసుకుని ఆయన అడుగు జాడల్లో ప్రజలు నడవాలని కోరారు ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు సభ్యులు వివిధ కాలనీల నుండి ప్రజలు భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి స్వామి వారిని దర్శించుకున్నారు అనంతరం ఆలయంలో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఈరోజు చాలా పవిత్రమైన రోజు ఈరోజు జగద్గురు శ్రీ మధ్యరాజ్ కోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నాలుగు వందలవ పదహారవ జయంతి మహోత్సవాలు మన మౌలాలి అంశూలు వీరబ్రహ్మేంద్ర నందు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి ఈ యొక్క కార్యక్రమము మరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి భక్తులు సంఘ సభ్యులు అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విభ్యోజన చేస్తున్నారు అలాగే భూమి మీద కలిసినటువంటి కాలజ్ఞాన పత్వాలు అందించిన వీరబ్రహ్మేంద్ర స్వామి మనకి ఎంతో ఆదర్శము భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో మనకి అందించినటువంటి కాలజ్ఞానంలో మానవులు ఎలా ఉండాలి వారి యొక్క జీవన విధానం ఎలా ఉండాలి భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క మనిషి కర్మ ఎలా ఉంటుంది వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది అని ముందుగానే మనకి చూపించినటువంటి జగద్గురు మధ్యరాటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర అని మలుచుకోవడం మనకు అందరికీ ఎంతో ముఖ్యమని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము కాకురా విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మరి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క జయంతి ఉత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతున్నాం అలాగే వైశాఖ మాసంలో వీరబ్రహ్మేంద్ర స్వామి జీవ సమాధి అయినటువంటి ఆరాధన మహోత్సవాలు మరియు విశ్వకర్మ జయంతి మహోత్సవాలు ఈ యొక్క సంఘం ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించుకుంటూ మనకి ఎంతో ఆదర్శంగా నిలబడుతున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాను విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామికి మాతా గోవిందమాంబకు జగజ్జననీశ్వరీదేవికి సాధు సిద్ధమూర్తికి సత్య సత్యశాత లోక నిర్మిత నిజరా పాక శాసన పద్మజాది సురా సురాచ్యత భాస్కరా బ్రహ్మమూర్తి పినాక సంసిత శంకర శోకవర్ణిత శంభునామక విశ్వకర్మ జగద్గురు మహావీర బ్రహ్మేంద్ర యోగేశ్వర భక్తమందార దుర్వార దుర్దోష్ట దుర్భిక్షర మహావీర మీ శక్తి మీ యుక్తి మీ రక్తి మీ ముక్తి మీ సూక్తులెన్నంగా సామాన్యమా దేవా ప్రభావ మత గర్భాంధకార ప్రజానిక సంస్కర్త అశ్రుస్వత జడ్వ నిర్మూల రక్ష ధరన్